అందరికీ నమస్కారం అండి. శైలజ వినిపించే కథల ఛానల్కు స్వాగతం. ఈరోజు మనం అదృష్ట దేవత అనే చందమామ కథను విందాం. ఈ కథ అక్టోబర్ 2012 చందమామలో ప్రచురింపబడింది. ఆఫ్రికా దేశంలో ఒక బెస్తవాడు ఉండేవాడు. వాడు ఒక పెద్ద సరస్సులో చేపలు పట్టేవాడు. చేపలను పట్టడానికి కాను వాడు పెద్ద పెద్ద పళికలలాంటి ఊతలు ఉపయోగించేవాడు. వాడు తన తెప్పలో ఈ ఊతలను పట్టుకుపోయి సరస్సు ఆట్టే లోతు లేని చోట వాటిని తాళ్లు కట్టి దించేవాడు. తాళ్ల చివర కర్ర ముక్కలు కట్టడం చేత అవి పైకి తేలి ఊతలు ఎక్కడెక్కడ ఉన్నది వాడికి సులువుగా తెలిసేది. ఇంటికి వెళ్ళేటప్పుడు ఈ ఊతలన్నీ పైకి లాగి వాటిలో చిక్కిన చేపలతో పొట్టపోసుకునేవాడు. ఒకనాడు బెస్తవాడు తన ఊతలను ఒక్కొక్కటిగా పైకి లాగసాగాడు. రెండు ఊతల్లో ఒక్క చేప కూడా లేదు. మూడో దానిలో ఉన్న ఒక చిన్న ఎండ్రకాయ మాత్రం ఉన్నది. కానీ నాలుగోది చాలా బరువుగా పైకి లేచింది. అమ్మయ్యా, నా అదృష్టం పండింది, నా దరిద్రం తీరిపోయింది అనుకుంటూ వాడు ఆ ఊతను తెప్ప మీదకి లాక్కున్నాడు. అందులో ఎండి వరడు కట్టిన ఒక ముసలిది మాత్రం ఉన్నది. బెస్తవాడి ఆశ్చర్యం క్షణంలో అసహ్యంగా మారింది. వాడా ముసలిదాన్ని మళ్ళీ సరస్సులో తోయబోయాడు. కానీ ఆమె వాడితో, మళ్ళీ నన్ను నీటిలోకి తోసేయకు బాబూ, నీ వెంట నన్ను మీ ఇంటికి తీసుకుపో, నీకేమీ నష్టం ఉండదులే అన్నది. నిన్ను మా ఇంటికి తీసుకుపోనా? తా దూర కంతలేదు మెడకు డోలన్నట్టుగా నేనే పొట్ట పోసుకోలేక చస్తుంటే నిన్ను కూడా ఎక్కడ పోషించేది అన్నాడు బెస్తవాడు. కానీ ముసలిది కాళ్ళ వేళ్లా పడి వాడిని వదిలిపెట్టక వాడి ఇంటికి వెళ్ళింది. వాడు అయిష్టంగా తన కూడులో నుంచే కొంత ముసలిదానికి కూడా పెట్టాడు. ఇద్దరూ తిండి తిన్నాక వాడు, నాకేదో లాభం కలుగుతుందంటివే ముసలి తొక్క, ఆ లాభం ఏమిటో స్పష్టంగా చెప్పు, విని సంతోషిస్తాను అన్నాడు. రేపు సాయంకాలం లోపల నువ్వొక పశువుల మందకు యజమాని కాబోతున్నావు. అందుచేత విశాలమైన పశువుల దొడ్డి ఒకటి తయారు చేసుకో అన్నది ముసలిది. బెస్తవాడు ఏవేవో ప్రశ్నలు వేశాడు. కానీ ఆమె నేను చెప్పినట్లు చెయ్యి అన్నది. బెస్తవాడు తనలో తాను గొణుక్కున్నాడు. అయినా వాడు మర్నాడల్లా శ్రమపడి చుట్టూ ముళ్ల కొమ్మలతో బలమైన కంచె కట్టి పశువుల దొడ్డి తయారు చేశాడు. అది పూర్తయ్యేసరికి సూర్యాస్తమయం కావచ్చింది. ఈ పని పూర్తి అయిన మరుక్షణమే సరస్సు దిక్కు నుంచి పశువులు ఆర్పులు వినవచ్చాయి. త్వరలోనే ఒక ఎద్దు వెంబడి అనేక ఆవులు దూడలు పెద్ద మందగా వచ్చి పశువుల దొడ్డిలో ప్రవేశించి రోజు అలవాటైన వాటిలాగా తలా ఒక చోట పడుకున్నాయి. ఇక నుంచి బెస్తవాడి జీవితం పూర్తిగా మారిపోయింది. వాడిప్పుడు పేదవాడు కాకపోగా మహాధనికుడు. ఆ చుట్టుపట్ల చాలా మైళ్ల మేర వాడిని మించిన ధనికుడు లేడు. వాడు పొలాలు కొనుక్కున్నాడు. పెళ్లి చేసుకుని ఒక ఇంటివాడయ్యాడు. ఆ ప్రాంతాల ఉండే ఘరానా మనుషులతో పాటు జమ అయ్యాడు.
ఎవరన్నా సలహా అడగటానికి వస్తే గడ్డం నిమురుకుంటూ, నాకదే పని అనుకున్నావా? రేపు కనిపించు, చూస్తాం, ఒట్టి చేతులతో వచ్చావు అని దర్పంగా మాట్లాడటం నేర్చాడు. ఈ విధంగా 6 మాసాలు గడిచాయి. ఒకరోజు బెస్తవాడు పొరుగుళ్ళో విందు జరిగితే అక్కడికి వెళ్ళాడు. అక్కడ బాగా తిని మితిమించి సారాయి తాగుడు విందు ముగిసేసరికి పొద్దుపోయింది. బెస్తవాడు తూలుతూ అవకాశం దొరికితే ఎవరి మీదనైనా విరుచుకుపడటానికి సిద్ధంగా ఇంటికి వచ్చాడు. ఇంట్లో అందరూ తలుపులు వేసుకుని గాఢ నిద్రలో మునిగి ఉన్నారు. తలుపు, తలుపు, కామందు వచ్చాడు, తలుపు తెరవండి అని వాడు కేకలు పెట్టాడు. కానీ ఎవరూ పలకలేదు. వాడికి ఆగ్రహం తన్నుకొచ్చింది. ఏమిటి, నేనంటే అంత అలుసైపోయిందా? సరస్సులో నుంచి నేను పైకి తీసిన ఆ ముసలి తొత్తు ఏం చేస్తున్నది? లేచి తలుపు తీయవే ముసలిపీనుగా అని అరిచాడు. వాడి మాట నోట్లో ఉండగానే తలుపు తెరిచి ముసలి వాకిట నిలబడింది. ఆమె వాడికేసి చురచురా చూస్తూ, నువ్వు నన్ను నిష్కారణంగా తిట్టావు. చేసిన మేలు మరచే వాళ్ల దగ్గర, మసలుకోవడం తెలియని వాళ్ల దగ్గర నేనుండను. రేపే నా చోటికి నేను వెళ్ళిపోతున్నాను అన్నది. ఓ యబ్బో, పోతే పో, పీడ విరగడ అవుతుంది అన్నాడు బెస్తవాడు. మర్నాడు ఉదయం ముసలిది నిద్రలేచింది. పక్కబట్టలు చక్కగా మడిచిపెట్టింది. అంట్ల గిన్నెలు శుభ్రంగా తోమింది. ఇల్లు ఊడ్చింది. ఇంటి నుంచి ఒక పూచిక పుల్ల కూడా తీసుకోకుండా వెళ్ళి పశువుల దొడ్డి వాకిలి తెరిచింది. తరువాత ఆమె సరస్సులో ప్రవేశించి కనపడకుండా పోయింది. బెస్తవాడు మళ్లీ చేపలు పట్టి జీవించే స్థితికి వచ్చేశాడు. వాడి అదృష్ట దేవత వెళ్ళిపోయింది. ఇదండి కథ. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. నమస్కారం అండి.